Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. అది విశ్రాంతి దినం ఉదయం. ఆ సమాజ మందిరం సాధారణంగానే నిశ్శబ్దంగా పవిత్రంగా ఉంది. కానీ ఆ రోజు గాలిలో ఏదో ఒక తెలియని ఉద్రిక్తత నిండి ఉంది. లోపల ఒక మూల జీవితంలో ఆశ కోల్పోయినట్లుగా ఒక మనిషి కూర్చుని ఉన్నాడు. అతని కుడి చెయ్యి కేవలం పీచులా వేలాడుతుంది. పూర్తిగా పనికి రాకుండా పోయింది. సరిగ్గా అప్పుడే యేసుక్రీస్తు ప్రభు మందిరంలోకి ప్రవేశించారు. అందరి దృష్టి ఆయనపైనే. ముఖ్యంగా ధర్మశాస్త్ర పండితుల కళ్ళు ఆయనను వేటాడుతున్నట్టుగా చూస్తున్నాయి. వారికి ఆ నిస్సహాయుడైన మనిషి వేదన పట్టలేదు. వారి దృష్టి అంతా యేసు ఎక్కడ తమ కఠిన విశ్రాంతి దినం నియమాన్ని ఉల్లంఘిస్తాడో, అపరాధిగా దొరుకుతాడని కనిపెట్టడం మీదే ఉంది. అది విశ్రాంతి దినం, పవిత్ర దినం. ఆ రోజు ఏమాత్రం పని చేయకూడదు. సమాజ మందిరం నిశ్శబ్దంగా ఉంది. ప్రతి ఒక్కరి శ్వాస ఆగిపోయినట్టుంది. యేసు ఆ ఊచ చెయ్యగల మనిషిని చూశారు. అప్పుడు వారి వైపు చూశారు. ఆ రెండు చూపులలో లోకమంతటి ప్రేమ, ధర్మశాస్త్రం పట్ల ఆవేశం కనిపించింది. యేసు ప్రభు వేసిన ఆ ఒక్క ప్రశ్న ఆ మౌన మందిరాన్ని ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది. ఇప్పుడు ఆయన చేతిలో రెండు మార్గాలున్నాయి. ఒకటి, మౌనంగా ఉండి ధర్మశాస్త్ర పండితుల కోపాన్ని తప్పించుకోవడం. రెండోది, నిస్సహాయుడైన మనిషికి సహాయం చేసి పవిత్ర దిన నియమాన్ని ఉల్లంఘించిన నేరం మోపించుకోవడం. ఆ ఉద్రిక్తతకు తెరపడే క్షణం వచ్చింది. యేసు ప్రభు ఏం చేయబోతున్నాడు? ఆయన ధర్మశాస్త్రాన్ని పాటిస్తారా, లేక ప్రేమ అనే మహానియమాన్ని నెరవేరుస్తారా? ఒక చిన్న ఆజ్ఞను తప్పిస్తే శిక్ష తప్పదు. మరి ఆయన ధైర్యం చేసి స్వస్థతను ప్రకటిస్తారా? ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ అద్భుత సంఘటనను ఈ వీడియోలో చూడండి. అంతకంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రం. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం ప్రభువా. నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా మార్కు సువార్త మూడవ అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనములను చదువుకుందాం. సమాజ మందిరంలో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊచ చెయ్యి గలవాడు ఒకడుండెను.
అచ్చటి వారు ఆయన మీద నేరం మోపవలెనని ఉండి విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన నువ్వు లేచి మధ్య నిలువుమని ఊచ చేయగలివానితో చెప్పి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగాను. అందుకు వారు ఊరకుండిరి. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలియచూచి, నీ చెయ్యి చాపమని ఆ మనుషునితో చెప్పెను. వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఒకరోజు ఉదయం యేసుక్రీస్తు ప్రభు గలిలయ ప్రాంతంలోని ఒక సమాజ మందిరంలో ప్రవేశించారు. ఆ రోజు విశ్రాంతి దినం. ఆ మందిరంలో చాలా మంది ఉన్నారు. వారిలో ఒక పక్క కూర్చొని తన కుడి చెయ్యి పూర్తిగా పని చెయ్యక ఊచ చెయ్యి ఉన్న ఒక పేద మనిషి ఉన్నాడు. అతని పరిస్థితిని చూసిన ఎవరికైనా జాలి కలుగుతుంది. యేసు ప్రభు ఆ మనిషిని చూశారు. అదే సమయంలో సమాజ మందిరంలోని పెద్దలు, ముఖ్యంగా ధర్మశాస్త్ర పండితులు, యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తారో అని చాలా తీక్షణంగా గమనిస్తున్నారు. ఎందుకంటే విశ్రాంతి దినాన ఏ చిన్న పని చెయ్యకూడదనే కఠినమైన నియమం వారికి ఉంది. యేసు ప్రభు ఆ మనిషిని స్వస్థపరచడానికి ప్రయత్నిస్తే ఆ నియమాన్ని ఉల్లంఘించాడని ఆయనపై నింద మోపాలని వారు కాచుకొని ఉన్నారు. అయితే యేసు ప్రభు వారి ఆలోచనలు గ్రహించారు. ఆయన మరో ఆలోచన లేకుండా ఆ ఊచ చెయ్యి ఉన్న వ్యక్తిని అందరి మధ్యలోకి పిలిచి, నువ్వు లేచి మధ్య నిలుము అని చెప్పారు. ఆ మనిషి నిలబడగానే యేసు నేరుగా ఆ పెద్దల వైపు చూసి ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న వేశారు. విశ్రాంతి దినమున ఇతరులకు మేలు చేయుట ధర్మమా, లేక కీడు చేయుట ధర్మమా? ఒక మనిషి ప్రాణాన్ని రక్షించడం ధర్మమా, లేక అతనిని బాధలు అలాగే ఉంచి ప్రాణహత్య చేయించడం ధర్మమా? ఈ ఒక్క ప్రశ్న వారిని కదలనిచ్చింది. వారికి సమాధానం చెప్పడం ఇష్టం లేదు. ఎందుకంటే మేలు చేయడం ధర్మమని చెప్తే యేసు ప్రభు అనుకూలంగా మాట్లాడినట్టు అవుతుంది. అందుకే వారందరూ మౌనంగా ఉండిపోయారు. వారి హృదయాలు ఎంత కఠినంగా ఉన్నాయో, ఎంత అహంకారంతో నిండి ఉన్నాయో తెలుసుకున్న యేసు ప్రభుకు ఎంతో దుఃఖం కలిగింది. అదే సమయంలో నిస్సహాయుల పట్ల దయ చూపని వారిపైనకు కోపం కూడా వచ్చింది. ఆయన కోపముతో, దుఃఖముతో వారిని కలయి చూచారు. తర్వాత యేసు ప్రభు ఆ ఊచ చేయగల మనుషుని వైపు తిరిగి దయతో నిండిన గంభీర స్వరముతో, నీ చెయ్యి చాపుమని ఆజ్ఞాపించారు. ఆ మనిషి విశ్వాసముతో తన యొక్క ఊచ చెయ్యిని ముందుకు చాపాడు. అంతే, అద్భుతం. ఒక్క క్షణములోనే ఆ ఊచ చెయ్యి మారిపోయి పూర్తిగా ఆరోగ్యంగా బలంగా తయారైంది. తన చెయ్యి బాగుపడడం చూసి ఆ మనిషి ఆనందానికి అవధులు లేవు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు కేవలం ఒక వ్యక్తిని స్వస్థపరచడమే కాదు, విశ్రాంతి దినం యొక్క అసలైన ఉద్దేశాన్ని కూడా అందరికీ అర్థమయ్యేలా చేశారు. మానవ సేవ, దయ మరియు ప్రేమ వీటి కోసమే దేవుని నియమాలు తప్ప నిస్సహాయులను మరింత బాధ పెట్టడానికి కాదు. ఈ మాట బైబిల్లోని అనేక బోధలకు, ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభు బోధనలకు మూల సిద్ధాంతం. ఇది దేవుని నియమాలను కేవలం కఠినమైన చట్టాలుగా కాకుండా మానవాళి శ్రేయస్సు కోసం ఉద్దేశించిన ప్రేమ సందేశంగా అర్థం చేసుకోవాలని చెప్తుంది. బైబిల్ ప్రకారం దేవుడు ప్రేమ స్వరూపని యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చెప్తుంది. కాబట్టి దేవుడిచ్చిన ప్రతి నియమము, ఆజ్ఞ, ధర్మశాస్త్రాన్ని ఆయన ప్రేమ నుంచే ఉద్భవించాయి. మనిషిని శిక్షించడానికి లేదా బాధ పెట్టడానికి కాదు, మనిషికి మేలు జరగడానికి, క్షేమంగా ఉండటానికి వాటిని ఇచ్చాడు. ధర్మశాస్త్రంలో అన్నిటికంటే గొప్ప ఆజ్ఞలు ఏవని యేసు అడిగినప్పుడు ఆయన రెండింటిని చెప్పారు. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన ప్రభును ప్రేమింపవలె అన్నారు. రెండోది, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించవలని చెప్పారు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వచనాలలో రాయబడినటువంటి మాటలువి. దీన్ని బట్టి అన్ని నియమాల సారాంశం ప్రేమ అని స్పష్టమవుతుంది. మార్కు సువార్త మూడవ అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు రాయబడినటువంటి అద్భుత సంఘటనలో ధర్మశాస్త్ర పండితులు, వారు పరిసయ్యులు, విశ్రాంతి దిన నియమాన్ని అక్షరాల పట్టుకున్నారు. కానీ ఆత్మ యొక్క జ్ఞానాన్ని వారు గ్రహించలేకపోయారు. నిస్సహాయుడైన వ్యక్తిని స్వస్థపరచడం పని అవుతుందేమోనని వారు భయపడ్డారు. కానీ యేసు ప్రభు ఇలా చెప్పారు, విశ్రాంతి దినం మనుష్యుని కొరకే కలుగునట్లుగా చేయబడెను గాని మనుషుడు విశ్రాంతి దినం కొరకు చేయబడలేదు అని మార్కు సువార్త రెండో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనం చూడగలం. విశ్రాంతి దినం అనేది మనిషికి విశ్రాంతిని, పునరుత్తేజాన్ని ఇవ్వడానికి, దేవునితోనూ తోటివారితోనూ మంచి సంబంధాలు కలిగి ఉండటానికి ఇవ్వబడిన వరం. దాన్ని మనిషిని బంధించే గొలుసుగా లేదా ఇతరులకు మేలు చేయకుండా ఆపే కఠిన చట్టంగా మార్చకూడదు. ఒక వ్యక్తి బాధను, వేదనను తొలగించటం, మేలు చేయడం అనేది ఏ నియమాన్ని ఉల్లంఘించడం కాదు, అది నియమం యొక్క అత్యున్నత రూపం. యేసు ప్రభు తరచుగా ధర్మశాస్త్ర పండితులతో ఇలా అన్నారు, కనికరమనే కోరుచున్నాను గాని బలిని కోరను అనేసి మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడిన మాట. కాబట్టి నిస్సహాయుడైన వ్యక్తికి సహాయం చేయకుండా కేవలం నియమాలను పాటిస్తున్నామని చెప్పుకోవడం నిజమైన మతపరమైన పద్ధతి కాదు. దేవుడు మనకు చూపిన దయను మనం ఇతరులకు చూపించాలి. దేవుని ప్రేమించటం అంటే ఆయన సృష్టి అయిన మానవులకు సేవ చేయటం, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, రోగులను పరామర్శించటం, బాధలో ఉన్నవారికి సహాయం చేయడం, ఇవే నిజమైన ఆధ్యాత్మిక క్రియలు. చివరిగా ఒక మాట, దేవుని నియమం అనేది ఒక కంచె కాదు, అది ఒక గైడ్ లైన్ మాత్రమే.
ఈ గైడ్ లైన్ దయా, ప్రేమ అనే మార్గంలో నడిపిస్తుంది. కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయకుండా నియమాన్ని పాటిస్తున్నామని చెప్పుకోవడం నియమం యొక్క ఆత్మను చంపడమే అవుతుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడడం బట్టి నీకు స్తోత్రాలు. ఒక జ్ఞానయుక్తమైనటువంటి ఆలోచన ప్రభా మాకులో రేకెత్తిచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. ముఖ్యంగా ప్రభా తండ్రినైనా ధర్మశాస్త్రం విషయంలో తండ్రి విశ్రాంతి దినం విషయంలో మేము ఏ విధంగా ఉండాలో మీరు చెప్పారు. ఆ ఊచ చేయగల వ్యక్తిని విశ్రాంతి దినమైనప్పటికీ కూడా దానిని ప్రభా తండ్రి ఆ వ్యక్తిని స్వస్థపరిచి తండ్రి మీరు కృప చూపించినందు బట్టి నీకు స్తోత్రాలు. అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ప్రాణరక్షణ అనేది మీరు చెప్పారు. దేవా, నియమాలు ఏవైనా సరే అవి మనిషిని బాగుపరచడానికే కానీ నియమాల కోసం మనిషి సృష్టింపబడలేదు అని అయ్యా చాలా అర్థమయ్యేలా మాకు చెప్పారు తండ్రి. అవును ప్రభా, ఈ రోజుల్లో కూడా ప్రభా అనేక చోట్ల తండ్రి కఠినమైన నియమాలు, కఠినమైన పద్ధతులను పెడుతూ మనిషిని ఉక్కిరిబిక్కిరి చేస్తూ తండ్రి మనిషికి రక్షణ కూడా అందకుండా చేస్తూ ఉంటున్నారు. దేవా, ఈరోజు నువ్వు మాట్లాడిన మాటను బట్టి ఆ ఊచు చేయగలవాడు విశ్వాసముతో నువ్వు చెప్పగానే ప్రభా చేసినట్టుగా మేము కూడా తండ్రి నువ్వు ఏదైనా సరే చెప్పినప్పుడు ఆ మాటకు లోబడి చేసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అంతేకాకుండా ప్రభా తండ్రి మరి ఆ ఊచ చేయగలవాడిని స్వస్థపరిచినట్టుగా మా జీవితాల్లో కూడా తండ్రి నీకు ఆయాసకరమైనవి అయా మా మా జీవితంలో కూడా అయా తండ్రి ఉన్న రోగాలను అన్నిటినీ తీసివేసి మమ్మల్ని శుద్ధి చేయమని అడుగుచున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి మేము ప్రేమను చూపించే వారంగా, దయను చూపించే వారంగా తండ్రి నీ కృప చూపించమని అడుగుచుంటున్నాం. దేవా, ధర్మశాస్త్రంలోని నియమాలలో ఆజ్ఞలలో రెండు ప్రధాన ఆజ్ఞల గురించి మాకు చెప్పి మా ఆత్మీయ నేత్రాలను తెరిచినందు బట్టి నీకు స్తోత్రాలు. కృప చూపండి, సహాయం చేయండి. నీ వాక్యానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.